అధికార దండం మారింది, సీన్ రిపీట్ అవుతుంది. వైసీపీ హయాంలో పంచాయతీల నుంచి కార్పొరేషన్ల దాకా ఎయిటీ పర్సెంట్ ఆ పార్టీవే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జంపు జలానీలు గోడెక్కి కూర్చున్నారు. కబురు పెడితే చాలు వచ్చి కండువాలు కప్పుకుంటామని చెప్తున్నారు. మేయర్ రేస్లోకి కొత్త మొహాలను తెరపైకి తెస్తున్నారు. ఏలూరు కార్పొరేషన్లో ఎనీ టైం అన్నట్టే ఉంది ఫిరాయింపుల రాజకీయం.
టచ్లో కార్పొరేటర్లు, మేయర్ పీఠమే టార్గెట్. ఏలూరులో ఏం జరుగుతోంది? ఏపీలో ప్రభుత్వం మారగానే స్థానిక సంస్థల్లో కుర్చీలు కదులుతున్నాయి. జిల్లా కేంద్రంగా ఉన్న ఏలూరు కార్పొరేషన్లో తెర వెనుక పరిణామాలు చకచకా మారిపోతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఏలూరు కార్పొరేషన్కు జరిగిన ఎన్నికల్లో యాభై డివిజన్లలో నలభై ఏడు స్థానాలు గెలిచింది వైసీపీ. టీడీపీ నుంచి ముగ్గురు కార్పొరేటర్లే గెలిచారు. వైసీపీకి చెందిన నూర్జహాన్ మేయర్ పీఠాన్ని అధిరోహించారు. సార్వత్రిక ఎన్నికల ముందు వైసీపీ కార్పొరేటర్లు నలుగురు బహిరంగంగానే టీడీపీకి మద్దతు పలికారు. మరికొందరు కార్పొరేటర్లు బయటపడకుండానే టీడీపీకి మద్దతు పలికారు. దాంతో ఏలూరు నియోజకవర్గ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా అరవై రెండు వేల ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచారు టీడీపీ అభ్యర్థి బడేటి చంటి. ఏపీలో విపక్ష కూటమి దుమ్ము రేపడంతో వైసీపీ ఆత్మరక్షణలో పడింది. టీడీపీ ఇప్పుడు ఏలూరు మేయర్ పీఠంపై కన్నేసింది. దీంతో మేయర్ నూర్జహాన్ టీడీపీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్న పార్టీ పెద్దలు స్వాగతించడం లేదనే ప్రచారం ఏలూరులో జోరుగా జరుగుతోంది. ఎన్నికల ముందు కూటమికి మద్దతు తెలిపిన నలుగురితో పాటు ముప్పై మంది దాకా కార్పొరేటర్లు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారని ఏలూరులో టాక్ నడుస్తోంది. నూర్జహాన్పై అవిశ్వాసం పెట్టి కొత్త అభ్యర్థిని మేయర్గా ఎన్నుకోవాలనుకుంటున్నారట కార్పొరేటర్లు. ముప్పై ఆరవ డివిజన్ కార్పొరేటర్ భీమవరపు హేమసుందరి వర్గీయులు ఆమెను మేయర్ పీఠంపై కూర్చోబెట్టేందుకు టీడీపీ అధిష్టానం దగ్గర ప్రయత్నాలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వం మారడంతో మేయర్ సీటుకు ఎసరొచ్చేలా ఉంది. దీంతో మేయర్ నూర్జహాన్ ఎమ్మెల్యే బడేటి చంటిని కలిసి ఏలూరు కార్పొరేషన్లో జరుగుతోన్న పరిణామాలపై చర్చించినట్టు తెలుస్తోంది. అయితే అధిష్టానం నిర్ణయం కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. Party high command green signal ఇవ్వగానే అవిశ్వాసం పెట్టి మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంటారన్న ప్రచారంతో హాట్ హాట్గా ఉంది ఏలూరు రాజకీయం.